హలో అండి, హాయ్. సో ఇవాళ అయితే ఒక చిన్న అన్బాక్సింగ్ వీడియో. ఇందులోనే నేను చాలా క్లియర్గా చూపిస్తానండి. శారీస్ వచ్చేసి ఇవన్నీ two cut piece sarees, purely georgette sarees అనమాట. సో ఇవన్నీ నేను ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను అండ్ ఆల్సో మీకు శారీస్ కూడా చూపిస్తాను. మంచి ఫ్యాబ్రిక్స్లో వచ్చాయండి, జార్జెట్స్లో వచ్చాయి. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉన్నాయి. So two cut piece sarees అండి. కాస్ట్ కూడా మనకి చాలా reasonable cost, two ninety nine rupees అండి. షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో కట్ కంపల్సరీ ఫ్రిల్స్కి వెళ్తుంది అనమాట. మంచి pastel colours georgette sarees, daily వేర్స్కి చాలా బాగుంటాయి. చాలామంది టూ కట్స్ అడుగుతున్నారు కదా, ఇప్పుడైతే మన దగ్గరికి స్టాక్ అయితే వచ్చేసింది. సో ఇవి వచ్చేసి మనకి క్రేప్స్లో. సో ఇది వన్ మోర్ పార్సిల్ అండి. సో టూ పార్సిల్స్ అయితే మనకి ఫుల్గా స్టాక్ వచ్చేసాయి. ఎంత బాగున్నాయి చూడండి, పేస్టల్ జార్జెట్స్ అనమాట. సో తొందరగా స్టాక్ అయితే అయిపోతుంది. సో కొంచెం ఫాస్ట్గా అసలు ఈ ఈ శారీస్ చూడండి, ఇంకా అద్దరిపోతుందండి. సో బాందినీస్ వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్ పేస్టల్స్. మీరు చూసారంటే కలర్ కాంబినేషన్స్ సో అద్భుతంగా ఉన్నాయి. ఇవైతే మనకి బాందినీ ప్యాటర్న్స్లో అబ్బాబ్బబ్బా ఎంత బాగున్నాయి. కాస్ట్ అయితే ఓన్లీ టూ డబల్ నైన్ అండి. షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. ఇవన్నీ కట్ పీస్ శారీస్ అండి, రెండు ముక్కల చీరలు, కానీ హండ్రెడ్ పర్సెంట్ శారీస్గా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి బాందిని ప్యాటర్న్స్ అండి. సో ఇవన్నీ మీకు నచ్చే కలెక్షన్ ఇవాళ అయితే వచ్చేసింది. సో కావాలి అనుకునే వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూ చూడండి. ఏదైనా కూడా మనకి టూ నైంటీ నైన్ రూపీస్ అండి, ఓకేనా? So two types of different ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. సో బాందినీస్ ఒక డిఫరెంట్ ప్రైస్. సో నేనైతే క్లియర్గా వీడియోలో చెప్తాను, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి sixty rupees for one saree, two sarees అయితే నైంటీ రూపీస్, త్రీ శారీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. సో నేను ఇది లైవ్ చేయట్లేదు, ఎందుకంటే క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీకు దగ్గరగా చూపించాలి అనే ఉద్దేశంతో. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ కలర్ చూపిస్తున్నానండి, మంచి పర్పుల్ కలర్ షేడ్ అండి. సో నేను ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా క్వాలిటీ ఫ్యాబ్రిక్ చూపిస్తాను. మంచి బ్రాండెడ్ జార్జెట్స్లో వస్తాయి. దీని ప్రైజింగ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అండి. ఓకే, ఫస్ట్ సారీ నేను వచ్చేసి ఓపెన్ చేస్తున్నాను. సో మేము క్లియర్గా చెక్ చేసి పంపిస్తామండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ ఉండవు. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదు మేడం, రావచ్చు రాకపోవచ్చు అనమాట. సో పళ్ళు బ్లౌజ్ అయితే గ్యారంటీ ఉండదు. ఒకటి ఫోర్ మీటర్, ఒకటి two meter, six meter saree అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా టూ కట్స్ వస్తాయి. కట్ కంపల్సరీ మనకి ఫ్రిల్స్లోకి వెళ్తుంది. లైక్ this sari మాత్రం అద్భుతంగా ఉంది. ఈ కలర్లో మన దగ్గర త్రీ ఫోర్ పీసెస్ ఉన్నాయండి. సో ఎగ్జాక్ట్గా కలర్ మీకు this purple colour, light purple shade మీకు వీడియోలో కరెక్ట్గా కనిపించట్లేదు.
సేమ్ ఎగ్జాక్ట్ కలర్ అండి. సో ఈ విధంగా మనకి బోర్డర్ టైప్లో వచ్చింది. శారీ వచ్చేసి like this it will get only rupees two eighty, రెండు వందల ఎనభై రూపాయలు. షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుందండి. సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ శారీస్ అయితే నైంటీ రూపీస్ అండి. త్రీ శారీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్స్లో వస్తాయి. This is beautiful colour. So ఇది one more beautiful colour combination అండి. సో ఇది కాస్త మనకి లైట్ పీచ్ కలర్, అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి, అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులోనే మనకి మంచి నాచు కలర్ కాంబినేషన్లో వస్తుందండి. Light and dark shades superb ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటుంది. రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి this one అండి. సో ఇది మనకి బ్లూలోనే డిఫరెంట్ షేడ్ అండ్ ఇది వచ్చేసి మనకి పర్పుల్లోనే డిఫరెంట్ షేడ్. సో ఈ ఈ టూ షేడ్స్ కూడా డిఫరెంట్. ఇది కాస్త పింకిష్ వస్తుంది, ఇది పర్పులిష్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. సో మీకు ఏది కావాలంటే అది వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. అవైలబుల్ ఉంటే ఆర్డర్ అనేది తీసుకుంటాం. అన్నీ same flowers but different different colour combinations. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇంతకుముందు చూపించాను కదా, ఇది డిఫరెంట్ కలర్ అండి. సో మీకు ఏ కలర్ కావాలంటే అది పెట్టండి, ఆర్డర్ అనేది తీసుకుంటాము. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి లైట్ గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్బ్గా ఉంటుంది. Two eighty rupees plus shipping, two cut piece saree. వీడియోని క్లియర్గా చూసి మాత్రమే బుక్ చేసుకోండి. ఎక్కడైనా చిన్నగా మిస్ప్రింట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ డ్యామేజ్ అయితే షూర్గా రాదండి. మేము చెక్ చేసి పంపిస్తాం. నెక్స్ట్ క్యాట్లాగ్ చూపిస్తాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది కూడా జార్జెట్సే, ఫ్లోరల్ డిజైన్. అసలు ఇంత మంచి కలర్స్ మనకి ఫుల్ శారీస్లో చాలా రేర్గా దొరుకుతాయి. ఇప్పుడైతే కట్ శారీస్లో వచ్చేసాయి అన్నమాట. సో మంచి కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి చూపిస్తాను, చూసేసేయండి. సో ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వస్తుందండి మనకి బార్డర్ వచ్చేసి లైక్ this it will get. మంచి ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్లో వచ్చేస్తుంది. సేమ్ అండి, two cut piece saree, two eighty rupees plus shipping. And వీటిలో కలర్స్ చూపిస్తాను, చూసేసేయండి. సో ఇవి ఇందులో వచ్చేసి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇవి green colour. So green colour కాస్త లైట్ అండ్ డార్క్ షేడ్లో అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది వీడియోలో వచ్చేసి. సో అదైతే చూసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లైక్ చాలా పేస్టల్ యాష్ కలర్ అండి. పేస్టల్ యాష్ కలర్ అయితే వస్తుంది. Next beautiful colour. So ఇది వచ్చేసి మనకి peach, light peach colour combination. దగ్గరగా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఆరెంజ్ షేడ్ అండి. సో చాలా బాగుంది, ఆరెంజ్ షేడ్లో అయితే వచ్చింది. సో this one అన్నింటికి కూడా సెపరేట్గా ఈ విధంగా బార్డర్స్ అయితే వస్తాయి. And next beautiful colour combination. So ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను కదండి, అదే కలర్ కాంబినేషన్. ఇది ఓపెన్ చేసిన కలర్ కాంబినేషనే, ఓకేనా? సో ఇందులో వచ్చేసి మనకి ఫైవ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ బాందిని, మీ అందరికీ కూడా నచ్చే బాందిని, మనందరికీ నచ్చనే బాందిని శారీస్ అండి. సో చాలా బాగుంటాయి, ఓకేనా? చాలా బాగుంటాయి. ఇందులో మంచి కలర్సే ఉన్నాయండి. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. So like this. So colours అన్నీ కూడా నేను ఒక్కసారి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తానండి. పళ్ళు బ్లౌజ్ షార్ట్, సో గ్యారంటీ ఉండదండి. పళ్ళు బ్లౌజు లేదు లేదు అని మాత్రమే తీసుకోండి. శారీ లెంత్ అయితే పక్కా సిక్స్ మీటర్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఉండదు. కట్ కంపల్సరీ ఫ్రిల్స్కి వెళ్తుందండి. ఇది వచ్చేసి మంచి red colour combination. Fabric was too good అండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగానే వస్తుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ అండి, అందరికీ నచ్చే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. శారీ వచ్చేసి మనకి మంచి black colour combination. Next one వచ్చేసి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్. సో ఇందులోనే పర్పుల్ కలర్. సో వీటికి వచ్చేసి మనకి బార్డర్స్ అయితే వస్తాయండి. Purple colour combination. Next one blue colour combination. So ఇది వచ్చేసి మంచి బ్లూ కాంబినేషన్లో శారీ. మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి. సో ఇది చూసారా, మంచి బ్లూ కాంబినేషన్ శారీ అన్నమాట. అన్నింటికి కూడా ఈ విధంగా ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మెరూన్ షేడ్ అండి. ఇది రెడ్ షేడ్, ఇది మెరూన్ షేడ్. చూసుకొని బుక్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. Only two ninety nine. ఈ క్యాట్లాగ్ వచ్చేసి two hundred ninety nine rupees cut piece sari. So hundred percent sari లాగా యూజ్ అవుతుందండి. సో మీరు కట్ శారీ కదా ఇంత ఎక్కువ కాస్ట్ ఎందుకు అని అనుకోవద్దు. ఇవి మనకి బ్రాండెడ్స్లో వస్తాయి, క్లాత్ క్వాలిటీ బాగుంటుంది. సో చాలా బ్యూటిఫుల్ ఉంటాయండి శారీస్. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. సో ఇవి ఈవెన్ ఫ్రాక్స్ డిజైనింగ్కి బాగుంటాయి. ఎవరికైనా ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవాలన్నా మేము చేస్తామండి. బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. Starting price six hundred rupees నుంచి మా దగ్గర స్టిచ్చింగ్ కాస్ట్ ఉంటుందన్నమాట. సో if in case ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ కూడా మీరు చేయించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి one more beautiful catalogue. So ఇదైతే సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. సింగిల్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా లెహరియా ప్యాటర్న్. వీటితో సో వీటితో కనుక మీరు ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటే అద్దిరిపోతుంది. సో మీకు ఎవరికైనా ఫ్రాక్ స్టిచ్చింగ్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, మీకు the best price అయితే షూర్గా ఇస్తాము. సో ఇదైతే మనకి సింగిల్ కలర్ క్యాట్లాగ్ అండి. కట్టుకుంటే ప్రతి ఒక్కరూ ఈ సారీసే అడుగుతారు. సో అంతవరకు అయితే వెయిట్ చేయొద్దు, నేను కట్టుకునేటప్పటికి ఈ సారీస్ అన్నీ అయిపోయి మిగిలికుంటేనే నేను ఒకటి తీసుకుంటాను కాబట్టి ఈ లోపే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి one more colour, light orange colour అండి. సో ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్. శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సో వీటితో కూడా మనకి ఫ్రాక్ అనేది సూపర్గా అద్దిరిపోతుంది అనమాట.
తీసే. Next one beautiful colour combination అయితే ఉందండి. సో this one అనమాట. చాలా బాగుందండి కాంబినేషన్, మంచి కలర్స్ ఉన్నాయి. దీనిపైన ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. ఈ విధంగా లైన్స్ లాగా ఫాయిల్ ప్రింట్, డైలీ వేర్కి అయితే సూపర్ ఉంటుంది. సో నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. సో ఇవన్నీ ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే ఇవన్నీ టూ కట్ పీస్ శారీస్ అండి. అన్నీ మళ్ళీ అన్నీ ఒకటేలా ఉంటాయి, పళ్ళులు బ్లౌజులు ఉండవు కాబట్టి నేనైతే ఓపెన్ చేయట్లేదు. ఫస్ట్ శారీ ఓపెన్ చేశాను అంతే. సో లైక్ this చాలా బాగుంటుందండి. మంచి పర్పుల్ షేడ్. ఇవి ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఒకటి ఓపెన్ చేయదుగా, చాలా బాగుంటుందండి. శారీ క్వాలిటీ అయితే సూపర్. సో దీనికి మనకి బార్డర్ కూడా వస్తుంది. టూ డబల్ నైన్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మనకి షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఈ కట్ శారీస్ పైన అస్సలు మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేము. So please try to understand. So మంచి ప్రైస్లో వస్తాయి, క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే వస్తాయి, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇందులో వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్. సో ఈ విధంగా. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ పార్ట్, శారీ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఏదైతే ఓపెన్ చేశానో ఆ కలర్ అండి. మల్టిపుల్ పీసెస్ అంటే కలర్కి ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లూ షేడ్లో శారీ వచ్చేసి మనకి బ్లూ కలర్ శారీ. సో ఇది బై ఈవినింగ్ నేను అప్లోడ్ చేస్తున్నాను. చక్కగా ఆర్డర్స్ అయితే తీసుకుంటాను. మీకు కావాల్సిన ప్రోడక్ట్ మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఇదైతే పీచ్ పింక్ కలర్ అయితే వస్తుంది, సూపర్బ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ వస్తుందండి. మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఈ రెండు సేమ్ లాగా అనిపిస్తాయి, but this is different colour and this is different colour. అన్నింటికి ఈ విధంగా బార్డర్స్ వస్తాయి. శారీ కలర్స్ ఈ రెండు పక్క పక్కనే పెడుతున్నా, జస్ట్ మార్క్ చేసి పంపించండి మీకు కన్ఫ్యూజన్ లేకుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి చూపించేసాం. సో ఈ రెండు సేమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర వచ్చేసి. సో ఇందులో కలర్ చార్ట్ అనేది చాలా ఎక్కువగానే ఉందండి. మీకు నచ్చిన డిజైన్ బుక్ చేసేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ పళ్ళు అడగొద్దండి, అసలు ఉండదు. If in case వస్తే మీకే ఇస్తాం కదా, కానీ ఉండవండి. ఓపెన్ చేస్తున్నాను కదా, నాకైతే ఏం కనిపించలేదు. అండ్ ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి లైక్ మస్టర్డ్ ఎల్లో బ్రౌన్ షేడ్లోనే వస్తుందండి. శారీ క్వాలిటీ మాత్రం సూపర్బ్గా ఉంది. And this is one grey border వచ్చింది. ఈ విధంగా మనకి శారీ అనేది వస్తుందండి. ఓన్లీ టూ డబల్ నైన్, ఓకేనా? ఇంత మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్. సో నెక్స్ట్ వచ్చేసి క్రేప్లో అండి. ఇవి వచ్చేసి మనకి క్రేప్ క్వాలిటీ వస్తాయి. సో ఇవైతే చాలా తక్కువ ఉన్నాయి.
సో ఇవి వచ్చేసి మనకి టూ ఎయిటీ రూపీస్లోనే వస్తాయండి. కాస్టింగ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్. చాలా స్మూత్ క్వాలిటీ. చూసారంటే మీకు ఈ విధంగా షిమ్మరీగా చాలా స్మూత్ ఉంటుంది. మనకి సాటిన్ బార్డర్ వస్తుంది. మంచి ఎల్లో కలర్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ వస్తుంది అనమాట. ఇందులో కలర్ ఆప్షన్ అనేది చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ. ఇవాళ వీడియోలో two eighty and three hundred rupees అయితే పెట్టున్నాము. సో మీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన కలర్స్ బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి. టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ మాత్రం. సో రెండు వందల ఎనభై రూపాయలండి. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా, మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇవన్నీ మ్యాక్సిమం సింగిల్ పీసెసే వచ్చాయండి. ఎక్కువ స్టాక్ అయితే ఈ క్యాటలాగ్లో లేదు. డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి, సింగిల్ పీసెస్ మాత్రమే. And quality of the product వచ్చేసి చాలా బాగుంది. ఇందులో వన్ మోర్ కలర్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి grey colour com grey colour combination వచ్చింది. సో ఈ విధంగా అన్నమాట. Only rupees two hundred eighty అండి. నెక్స్ట్ వన్ ఇది షిబోరి ప్యాటర్న్. ఇలా మీరు చూసారంటే ఇదేదో మిస్ప్రింట్ అనుకోవద్దు, షిబోరి ప్యాటర్న్. సో బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, ఫాయిల్ ప్రింట్ బార్డర్ అండి. శారీ మొత్తం లైక్ this. దీనికి వచ్చేసి ఈవెన్ దో పళ్ళు కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. Only two hundred eighty rupees, రెండు వందల ఎనభై రూపాయలు. Next one peach colour. So ఇది వచ్చేసి మనకి peach colour combination. Next one వచ్చేసి గ్రీన్ కలర్ అండి, satin border, green colour combination, two hundred eighty rupees, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో ఇది బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా సాటిన్ బార్డర్ వస్తుంది, like this it will get flower వస్తుంది అనమాట. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఈ క్యాటలాగ్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. అండ్ వీటితో శారీస్గా కాదు, మేము ఫ్రాక్స్గా డిజైన్ చేసుకుంటాము. ఏమైనా కస్టమైజేషన్ ఉందా అంటే మా దగ్గర కస్టమైజేషన్ ఉంది. బేసిక్ ఫ్రాక్ స్టిచ్చింగ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. If in case ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్ టు మీకు ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ కావాలన్నా స్టిచ్ చేసి ఇస్తామండి. స్టార్టింగ్ ఛార్జ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో కావాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ చేయండి. సో ఈ స్టాక్ని అయితే అస్సలు ఎవరూ మిస్ కావద్దండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you.